ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ అరెస్ట్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అరెస్ట్ తీవ్ర టెన్షన్లో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తేదీకి కౌంట్ డౌన్ మొదలైపోయింది. నెల రోజుల్లోపే పోలింగ్ తేదీ ఉండడంతో పాటు అంతకు 2 రోజుల ముందే ప్రచార పర్వాలకు తెరపడనున్న నేపథ్యంలో అన్ని రాజకీయ పార్టీలు కూడా దూకుడు పెంచాయి. ఈ క్రమంలో ఏపీ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు తెరపైకి వస్తున్నాయి. ఇందులో భాగంగా తాజాగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై నాన్ బెయిలబుల్ కేసు నమోదవడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అవును, ఏపీలో ఎన్నికల పోలింగ్ తేదీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిన నేపథ్యంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇందులో భాగంగా వాలంటీర్ వ్యవస్థపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన తీవ్ర వ్యాఖ్యల వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. ఈ సమయంలో జాతీయ ఎస్సీ కమిషన్ రంగంలోకి దిగడంతో ఈ వ్యవహారం అత్యంత సీరియస్గా మారిందని అయితే అంటున్నారు. గతంలో పవన్ కళ్యాణ్పై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరువు నష్టం కేసు వేసిన సంగతి తెలిసిందే. తనకు కేంద్ర నిఘా వర్గాల సమాచారం ఉందంటూ ఏపీలో వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ సహకరిస్తున్నారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో తాజాగా జాతీయ ఎస్సీ కమిషన్ ఆదేశాల మేరకు పవన్ కళ్యాణ్పై మరో నాన్ బెయిలబుల్ కేసు నమోదైంది. ఆంధ్రప్రదేశ్లో మానవ అక్రమ రవాణా సుమారు 29,000 మంది మహిళల అదృశ్యం వెనుక వాలంటీర్లు ఉన్నారంటూ గత ఏడాది పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి జాతీయ ఎస్సీ కమిషన్ స్పందించింది. ఒక మాదిగ సంఘం మహిళా వాలంటీర్ పవన్పై ఫిర్యాదు చేయడంతో ఈ కేసును ఎస్సీ కమిషన్కు పంపారు. దీంతో ఈ వ్యవహారంపై స్పందించిన నేషనల్ ఎస్సీ కమిషన్ పవన్పై నాన్ బెయిలబుల్ కేసు బుక్ చేయాలని ఏలూరు పోలీసులను ఆదేశించారు. ఈ మేరకు పవన్ కళ్యాణ్పై 153, 504, 505/2 IPC కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసి దర్యాప్తుకు ఆదేశించారు. దీంతో ఎన్నికల సమయంలో ఈ విషయం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇదే సమయంలో ఈ కేసుకు సంబంధించి పవన్ అదుపులోకి తీసుకునే అవకాశం ఉందంటూ నెట్టింట ఊహాగానాలు కూడా తెరపైకి అయితే వస్తూ ఉన్నాయి.